పుతిన్ నివాసంపై ఉక్రెయిన్ డ్రోన్ దాడి అంటూ రష్యా చేసిన ప్రకటన ఇప్పుడు అంతర్జాతీయ రాజకీయాల్లో పెను దుమారాన్ని రేపుతోంది. రష్యా యుక్రెయిన్ మధ్య శాంతి చర్చల వేళ డ్రోన్ అటాక్ చిచ్చురేపింది.
అన్స్టాపబుల్ గా సాగుతున్న రష్యా యుక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలికేందుకు అమెరికా ప్రయత్నిస్తున్న వేళ అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. మాస్కో సమీపంలోని పుతిన్ నివాసంపై ఉక్రెయిన్ డ్రోన్ దాడులకు పాల్పడిందని రష్యా సంచలన ఆరోపణలు చేసింది. ఏకంగా పుతిన్ నివాసంపైనే యుక్రెయిన్ దాడులకు పాల్పడిందని రష్యా చేసిన ఎలిగేషన్స్ ప్రపంచ దేశాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. డిసెంబర్ 28, 29 తేదీలో మాస్కోకు పశ్చిమాన నోగోరోడ్ ప్రాంతంలో ఉన్న పుతిన్ నివాసంపై యుక్రెయిన్ 91 లాంగ్ రేంజ్ డ్రోన్లను ఉపయోగించిందని రష్యా ఆరోపించింది. రష్యన్ వైమానిక రక్షణ దళాలు యుక్రెయిన్ దాడులను సమర్థవంతంగా తిప్పికొట్టాయని తెలిపింది. ఈ దాడిలో ఎటువంటి గాయాలు, ప్రాణనష్టం జరగలేదు. ఈ చర్యను ఉగ్రవాదంగా అభివర్ణించిన రష్యా ప్రతీకారం తీర్చుకుంటామని హెచ్చరించింది. మరోవైపు రష్యా ఆరోపణలను యుక్రెయిన్ తోసిపుచ్చింది. పుతిన్ నివాసంపై దాడులకు సంబంధించి రష్యా ఎటువంటి ఆధారాలు చూపించలేదని, ఇవి కేవలం నిరాధార ఆరోపణలని కీవ్ కొట్టిపారేసింది. శాంతి చర్చలను దెబ్బతీసేందుకు రష్యా డ్రామాలు చేస్తుందని విమర్శించింది. మరోవైపు పుతిన్ నివాసంపై దాడిని ప్రధాని మోదీ ఖండించారు. దౌత్య మార్గాల ద్వారా శాంతిని సాధించాలని పిలుపునిచ్చారు. ఇటు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా దీనిపై తీవ్రంగా స్పందించారు. పుతిన్ నివాసంపై యుక్రెయిన్ డ్రోన్ దాడులకు పాల్పడిందన్న వార్తలపై తనకు చాలా కోపంగా ఉందన్నారు.